నమస్తే ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల్లో మనం దుర్గాదేవిని రెండు అవతారాలుగా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మూడో అవతారము చంద్రఘంటాదేవి. ఆమెనే అన్నపూర్ణగా కూడా మనం కొలుస్తామన్నమాట. చంద్రఘంటాదేవి ఈ నవరాత్రులలో అంటే ఈ తొమ్మిది రాత్రులలో మూడో అవతారం అన్నమాట. భక్తులు ఈ అమ్మవారిని చంద్రఖండ, చండిక, రణచండి అని కూడా పిలుస్తుంటారు. అయితే చంద్రఘంట అంటే అర్ధచంద్రాకారంతో గంట కలిగి ఉన్నది అనే అర్థం అన్నమాట. అయితే నవరాత్రుల్లో పూజించే నవదుర్గల్లో మూడో అవతారమైన ఈ చంద్రఘంటాదేవి ధైర్యానికి, శక్తికి, తేజస్సుకి ప్రతీకగా భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. అయితే తన తేజస్సుతో పూజించిన వారికి వారి పాపాలు కానీ, ఈతి బాధలు కానీ, రోగాలు కానీ, మానసిక రుగ్మతలు కానీ, భూత ప్రేత పిశాచ భయ రోగాదులకు కానీ దూరం చేస్తుందన్నమాట. ఈ తల్లిని పూజించడం వల్ల ఇవి మనకి వచ్చే ఆ ఫలితాలు. అయితే పురాణ గాథ ప్రకారం ఎలా ఉంది చూద్దాము. అయితే పురాణ కథ పూర్వకాలము శివుడు పార్వతీదేవిని ఆ వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్న తర్వాత ఆమె చాలా సంతోషిస్తుంది. పార్వతీదేవి తల్లిదండ్రులైన మేనకా హిమవంతులకు ఆ వీళ్ళు కూడా పెళ్లికి అంగీకరిస్తారు. అయితే పెళ్లి రోజున శివుడు దేవతలతోనూ మునులతోనూ తన గణాలతోనూ ఆ శ్మశానంలో ఉండే భూత ప్రేత పిశాచ గణాలతోనూ తరలి ఆ మామగారింటికి వస్తూ ఉంటాడు. అయితే వారందరినీ చూసిన పార్వతీదేవి తల్లి మేనకాదేవి ఒక్కసారి కళ్ళు తిరిగి మూర్ఛపడిపోతుంది. అప్పుడు అమ్మవారు చంద్రఘంటాదేవి అంటే మన ఈ మూడో అవతారమైన ఈ తల్లి రూపంలో శివుడికి కనిపించి తమ కుటుంబం భయపడకుండా అంటే శాంతమైన రూపంలో కనిపించమని, తన వేషాన్ని మార్చుకోమని శివుణ్ణి కోరుతుంది. అప్పుడు శివుడు రాజకుమారుడి వేషంలో లెక్కలేనన్ని నగదు నగలతో అంటే రకరకాల సర్వాలంకార భూషితుడై దర్శనమిస్తాడు. అప్పుడు ఆమె కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అందరూ భయం పోయి శివుణ్ణి వివాహానికి ఆహ్వానిస్తారనమాట. అయితే ఆ తర్వాత శివపార్వతులు వివాహం చేసుకుంటారు. అలా ప్రజల భయాన్ని పోగొట్టేందుకు అమ్మవారు మొదటిసారిగా ఇలా చంద్రఘంటాదేవి అవతారం దాల్చిందనమాట. అయితే శివపార్వతులు యొక్క కుమార్తె కౌశికిగా కూడా దుర్గాదేవి జన్మించింది. అంటే శివపార్వతుల కుమార్తె పేరు కౌశికి. శుంభ నిశుంభులను సంహరించమని ఆమెను దేవతలు ప్రార్థిస్తారు. అప్పుడు ఆమె యుద్ధం చేస్తూ ఉండగా ఆమె యొక్క అందం చూసి రాక్షసులు మోహించి ఆమెను తన తమ్ముడు అయిన నిశుంభుడికి ఇచ్చి వివాహం చెయ్యాలి అని శుంభుడు అమ్మవారిని కోరుతాడు. అయితే ధూమ్రలోచనుడు అంటే ధూమ్రలోచనుడు అనే రాక్షసుణ్ణి కౌశికిని ఎత్తుకొని రమ్మనమని చెప్తాడు. అంటే రాక్షస వివాహం చేసుకుందామని. ఆ అప్పుడు అమ్మవారు తిరిగి మళ్ళా చంద్రఘంట అవతారం దాల్చి ధూమ్రలోచనుణ్ణి సంహరిస్తుందనమాట. అందుకనే ఈ నవరాత్రులలో ఆ అమ్మవారు చంద్రఘంటాదేవిగా అవతారం ఎత్తిందనమాట. అయితే ఈ అమ్మవారి శ్లోకం ఏంటంటే, ఈ తల్లిని మనం సం ప్రసన్నం చేసుకోవాలి అంటే పిండజ వ్రజ రూఢ చంద్ర కోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఈ శ్లోకం కనుక అమ్మవారికి పూజా సమయంలో చదువుకోగలిగితే ఆవిడ చాలా సంతోషిస్తుందన్నమాట. అయితే మూడవ రోజు అమ్మవారు చంద్రఘంట అవతారంలో దర్శనమిస్తారు కాబట్టి ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి అన్నము, పాయసము నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాలు మనం పొందవచ్చన్నమాట. మరొక ముఖ్యము అయిన విషయం ఏంటంటే అమ్మవారి మంత్రం ఏంటి, ఇది మనం చెప్పుకోలేని పక్షంలో, ఇది మనం చదువుకోలేనప్పుడు ఆ గాయత్రీదేవి అమ్మవారి మంత్రం ఏంటంటే ఓం శ్రీ గాయత్రీ దేవ్యై నమః. ఇంత పెద్ద శ్లోకం చదువుకోలేని వాళ్ళు ఈ అంటే చంద్రఘంటాదేవి గాయత్రి మాత ఇద్దరు ఒకటే కాబట్టి ఈ గాయత్రి మంత్రాన్ని కనుక చదువుకోగలిగితే ఆ తల్లి చాలా ఈజీగా ప్రసన్నమవుతుంది. ఇప్పుడు కొంతమందికి అలా ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఆ రాహుకాలం, ఆ దుర్ముహూర్తాల ఏ టైంలో పూజ చేసుకోవాలనేది తెలియదు కాబట్టి దాన్ని మీకు వివరంగా చెప్తాను. రాహుకాలము ఆ దుర్ముహూర్తాలు లేని సమయంలో కనుక మీరు పాటి పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఐదో తారీఖు తదియా తిథిలో రాహుకాలం ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు ఉంది కాబట్టి రాహుకాలం లేకుండా చూసుకొని పూజ ప్రారంభించాలి. తదుపరి దుర్ముహూర్త కాలం ఎప్పుడు అంటే ఉదయం ఐదు యాభై ఐదు నుంచి ఏడున్నర వరకు, అంటే ఏడున్నర తర్వాత తొమ్మిది లోపు కనుక మీరు పూజ ప్రారంభించినట్లయితే ఆ తర్వాత రాహుకాలమైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, మనం పూజ కనుక స్టార్ట్ చేసేస్తాం కాబట్టి ఇంకా ఎటువంటి దోషాలు ఉండవన్నమాట. మరొక్కసారి టైం చెప్తున్నాను. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు యాభై ఐదు నుంచి ఏడున్నర వరకు. ఈ సమయం కాని సమయంలో కనుక మీరు పూజ చేసుకుంటే అమ్మవారికి అన్ని విధాల ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులవుతారు. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవి. ఆవిడికి నైవేద్యం దద్దోజనం, పరమాన్నం. ఆవిడికి పూజ చేసే పుష్పము ఎర్రని కలువ పువ్వు. ఆవిడకి చీర రంగు బంగారు వర్ణము. నిషేధించవలసింది ఉసిరి. ఫలితము ఆవిడిచ్చేది అఖండ కీర్తి ప్రఖ్యాతలు. ఆవిడికి దానం ఇవ్వవలసింది సహస్రనామ పుస్తకములు. అంటే లలితా సహస్రనామ పుస్తకములు మీరు అచ్చు వేయించుకునైనా కొనైనా సరే ఎవరికైనా ఇవ్వడం కానీ గుళ్ళో పంచడం కానీ చెయ్యాలి. అప్పుడు ఆ తల్లి చాలా ప్రీతిపాత్రం అవుతుంది. అయితే ఆ అమ్మవారి మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం లలితా దేవ్యై నమః. తదుపరి శ్రీ మహాలక్ష్మీదేవి అవతారము ఐదవ అవతారము. ఆవిడకి ఇష్టమైన నైవేద్యం క్షీరాన్నం, పూర్ణాలు. ఆవిడ రంగు అంటే మనం ఏ పుష్పాన్ని పూజించాలి అంటే తెల్లని కలువతో పూజించాలి. ఆవిడకి ఇష్టమైన రంగు గులాబీ రంగు. నిషేధించవలసిన వస్తువు ఉల్లిపాయ. ఆవిడ మనకి ఇచ్చేది ఏంటంటే ఐశ్వర్యం, ధనప్రాప్తి. ఆవిడకి మనం దానంగా ఇవ్వవలసింది దక్షిణ. ఆవిడ మంత్రము శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మీ నమః. తదుపరి అవతారము శ్రీ సరస్వతీదేవి అవతారము, ఆరవ అవతారము. ఈవిడికి నైవేద్యం కట్టు పొంగలి. ఈవిడ పూజ చేయవలసిన పువ్వులు మారేడు దళాలు, అంటే ఆ తల్లిని మారేడు దళాలతో పూజించాలి. ఈవిడికి నచ్చిన రంగు తెలుపు వర్ణము. ఆ రోజు నిషేధించవలసింది పులుపుతో కూడిన వస్తువులు. ఆ తల్లి మనకి ఇచ్చేది విద్యాప్రాప్తి. మనం దానం ఇవ్వవలసింది విద్యార్థులకి పుస్తకాలను దానంగా ఇస్తే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. ఆవిడ మంత్రం ఏంటంటే ఓం ఐం సరస్వత్యై నమః. ఓం ఐం సరస్వత్యై నమః. తదుపరి అవతారము ఏడవ అవతారము దుర్గాదేవి. ఆవిడకి ఇష్టమైన నైవేద్యం పులగం, కదంబం. ఆ ఆవిడకి ఇష్టమైన పువ్వు మందార పువ్వులు. ఆవిడకి ఇష్టమైన రంగు ఎరుపు రంగు. ఆ తల్లికి నిషేధించవలసిన వస్తువులు ఇష్టమైన వస్తువులు, అంటే ఆ రోజు మనం ఏదైతే మనకి ఇష్టమో అవి మనం వదిలేయాలన్నమాట. ఆవిడ మనకి ఇచ్చే ఫలితం ఏంటంటే శత్రువుల మీద విజయాన్ని మనకి ఇస్తుంది. ఆవిడకి అంటే మనం ఆ రోజు ఆ తల్లికి గాని గుళ్ళో గాని ఇవ్వవలసినది ఎర్రని చీరని దానంగా ఇవ్వాలి. ఆ తల్లి యొక్క మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః.
తదుపరి అవతారము ఎనిమిదో అవతారము మహిషాసుర మర్దిని అవతారము. ఈవిడికి ఇష్టమైన నైవేద్యము పులిహోర, గారెలు, పానకము, వడపప్పు. ఈవిడికి ఇష్టమైన పువ్వులు నల్లని కలువపుతో కనుక పూజ చేసినట్లయితే ఆ తల్లికి మహాప్రీతి. ఆవిడికి ఇష్టమైన రంగు ముక్కు పొడుం ఎరుపు నేత చీర. నిషేధించవలసింది రాత్రిపూట భోజనము, అంటే ఏకభుక్తం అన్నమాట. ఆవిడ మనకి ఇచ్చే ఫలితము ధైర్యము, విజయము. మనం దానంగా ఇవ్వవలసింది స్వయం పాకము. ఏదైనా గుళ్ళో బీదలకు గాని గుళ్ళో గాని స్వయం పాకం మనం దానంగా ఇవ్వాలి. ఆ తల్లి యొక్క మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసుర మర్దిన్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహిషాసుర మర్దిన్యై నమః. తదుపరి అవతారము శ్రీ రాజరాజేశ్వరి అవతారము, తొమ్మిదో అవతారము. ఆ తల్లికి నైవేద్యంగా శాకాన్నము పెట్టాలి. ఆ తల్లికి ఇష్టమైన పువ్వులు ఎర్రని పుష్పాలు. ఆ తల్లికి నచ్చిన రంగు ఆకుపచ్చ. ఆ తల్లికి మనం నిషేధించవలసిన అంటే పువ్వు పూజలో కానీ విడిగా కానీ నిషేధించవలసింది గుమ్మడికాయను ఆ రోజును మనం నిషేధించాలి. తదుపరి ఆవిడ మనకి ఇచ్చేది ఏంటంటే శక్తిని, సౌభాగ్యాన్ని మనకి తిరిగి ఇస్తుంది. అయితే ఆ రోజు మనం దానంగా ఏది ఇవ్వాలి అంటే పూలమాలలు మనం కొని లేదా కట్టి గుళ్ళో కానీ ఎవరికైనా ఆ ఇంట్లో కానీ ఎవరికైనా దానంగా పువ్వుల మాలలు సమర్పించాలి. ఆ తల్లి యొక్క మంత్రము ఓం హ్రీం రాజరాజేశ్వర్యై నమః. ఇవి మనం శరన్నవరాత్రులలో ఈ తల్లిని ఏమి నిషేధించాలి, ఏమి సమర్పించాలి, ఆ తల్లి మనకి ఏమిస్తుందని క్లుప్తంగా మీకు ఆ తెలియడం కోసము, పాటించడం కోసము యథాశక్తి నేను చేసిన ప్రయత్నము. నమస్తే.